ఈ రాశి వారికి కలిగే భయంకరమైన దరిద్రాలు. ఈ రాశి వారికి కొన్ని ప్రత్యేకమైన దరిద్రాలు ఎదురవుతాయి. ఇవి వారి జీవితం మీద గాఢమైన ప్రభావం చూపుతాయి. వాటిలో ముఖ్యమైనవి: ఆర్థిక దరిద్రం. ఈ రాశి వారికి ఆర్థిక వ్యవహారాల్లో స్థిరత్వం సాధించడం చాలా కష్టం కావచ్చు. ప్రధానంగా ఎదురయ్యే సమస్యలు: ఊహించని ఖర్చులు, అనుకోని పరిస్థితులు, అత్యవసర అవసరాలు, వాటిని తీర్చేందుకు పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు కావడం, ఆర్థిక స్థిరత్వం లేకపోవడం, ఎంత సంపాదించినా అది సరైన విధంగా నిల్వ చేయలేకపోవడం, పెట్టుబడులు చేసినా కూడా ఫలితం రాకపోవడం, సంపాదన మిగలకపోవడం, వృధా ఖర్చులు ఎక్కువవడం, ఆర్థిక వ్యూహం లేకపోవడం వల్ల ఆదాయం నిల్వ ఉండకపోవడం, రుణ బాధలు, అప్పు చేయడం, దాన్ని తీర్చలేకపోవడం వల్ల పెరుగుతున్న ఆర్థిక ఒత్తిడి. ఈ సమస్యల పరిష్కారం కోసం సరైన ఆర్థిక పథకాలు, ఖర్చులను నియంత్రించడం, అవసరమైతే ఆర్థిక సలహాలు తీసుకోవడం అనేది అత్యంత ముఖ్యంగా ఉంటుంది. ఆత్మవిశ్వాస దరిద్రం. ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం లేని పరిస్థితి చాలా వరకు ఆర్థిక, వ్యక్తిగత జీవితంలో కూడా ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా ఎదురయ్యే సమస్యలు: స్వయాన్ని చిన్నదిగా భావించడం, ఇతరుల కంటే తక్కువగా భావించడం, సొంత సామర్థ్యాలపై నమ్మకం లేకపోవడం. జీవితంలో ముందుకు పోవడానికి ఆత్మవిశ్వాసం అనేది చాలా ముఖ్యమైనది, కానీ దాని కొరత వల్ల వారు అవకాశాలను కోల్పోతారు. ప్రతి చిన్న విషయానికి భయపడడం, ప్రతి నిర్ణయం తీసుకునే ముందు అనవసరమైన భయాలు, సందేహాలు, వ్యక్తిగత లేదా వృత్తి సంబంధిత విషయాలలో సరిగా స్పందించకపోవడం, తద్వారా అవకాశాలను కోల్పోవడం, నిర్దేశాలు లేని జీవితం, దిశతో కూడిన లక్ష్యాల లేకపోవడం, స్వీయ సమర్థతను అంగీకరించకపోవడం. పరిష్కారం: ధైర్యం పెంచుకోవడం. ప్రతిరోజూ ఒక చిన్న విజయం సాధించి ఆ విజయాన్ని సగర్వంగా స్వీకరించడం. నెగటివ్ ఆలోచనల్ని దూరం చేయడం. ప్రతిసారీ ప్రతికూల ఆలోచనలు వస్తే వాటిని అంగీకరించకుండా మార్గాన్ని తేల్చుకోవడం. పాజిటివ్ ఆత్మవిశ్వాసం. తగిన విధంగా ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునే సాధనాలు చేయడం, ధ్యానం, అభ్యాసం వంటి పద్ధతులు. ఈ మార్గాలను అనుసరించి ఈ రాశివారు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవచ్చు, దరిద్రం నుండి బయటపడవచ్చు. ఆరోగ్య దరిద్రం. ఈ రాశివారు శారీరకంగా అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవచ్చు. ఇది వారి జీవితం మీద తీవ్ర ప్రభావం చూపుతుంది. ప్రధానంగా వచ్చే ఆరోగ్య సంబంధిత సమస్యలు: శారీరకంగా బలహీనత అనుభవించడం, శరీరానికి తగిన శక్తి, దృఢత్వం లేకపోవడం. శారీరక పరిమితుల వల్ల కష్టాలు, చురుకైన జీవితం సాగించలేకపోవడం. తరచుగా అనారోగ్యం పాలవ్వడం. కొన్నిసార్లు సీజనల్ ఫ్లూ, జలుబు, జ్వరం వంటి సాధారణ సమస్యలు వరుసగా రావడం. దీనివల్ల రోజువారీ పనులు, పనుల వేళలో అంతరాయం రావడం. శరీరంలో ద్రవ పదార్థాల లోపం. నీరు, విటమిన్లు, పోషకాలు లేకపోవడం వల్ల శరీరంలో ద్రవ పదార్థాల లోపం, దానికి అనుగుణంగా అనారోగ్య లక్షణాలు. మానసిక ఒత్తిడి వలన ఆరోగ్య సమస్యలు. మానసిక ఒత్తిడి, టెన్షన్ వలన శరీరంలో వ్యాధులు రావడం, ఉదాహరణకు హై బ్లడ్ ప్రెషర్, డయాబెటిస్. పరిష్కారం: పోషకాహారాన్ని సరిగా తీసుకోవడం, సరైన ఆహార పథకం అనుసరించడం, ప్రతిరోజూ తాజా పండ్లు, కూరగాయలు మరియు నీరు తీసుకోవడం. వ్యాయామం. రోజూ ముప్పై నిమిషాలు యోగా, జాగింగ్ లేదా హోబీ క్రీడల ద్వారా శరీరాన్ని చురుకుగా ఉంచుకోవడం. ఆరోగ్య పరీక్షలు. సమయానుకూలంగా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం, శరీరంలోని మార్పులను మానిటర్ చేయడం. ఆత్మధైర్యం. మానసిక శాంతి కోసం ధ్యానం చేయడం, మంచి నిద్ర తీసుకోవడం. ఈ సూచనలను పాటించడం వలన ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి, శారీరకంగా బలంగా ఉండగలుగుతారు. సంబంధాల దరిద్రం. ఈ రాశివారు సన్నిహిత సంబంధాలలో అనేక సమస్యలు ఎదుర్కొనవచ్చు. సంబంధాలలో మనసు, భావోద్వేగాలు, అవగాహనలో లోపం వల్ల ఈ రాశివారు తీవ్రంగా ఇబ్బందులు పడవచ్చు. ముఖ్యంగా వచ్చే సమస్యలు: సన్నిహిత వ్యక్తులతో మానసిక దూరం, కుటుంబ సభ్యులు లేదా భాగస్వామితో మానసిక, భావోద్వేగ దూరం పెరిగిపోవడం, చర్చలు లేకుండా ఒకరిని మరొకరు అర్థం చేసుకోకపోవడం, గొడవలు, అవగాహన లోపం, చిన్న విషయాలపై గొడవలు తలెత్తడం, అవగాహన లోపం కారణంగా సహజంగా సంబంధాలలో విభేదాలు రావడం, భావోద్వేగ రహిత సంబంధాలు, అంగీకారం లేకుండా సంబంధాలలో ఎమోషనల్ కనెక్షన్ లేకపోవడం, స్వంత భావాలు పంచుకోవడం ముదిరిపోయే పరిస్థితులు, సంబంధాల మీద ఒత్తిడి, అప్పటికప్పుడు అధిక ఒత్తిడి వలన సంబంధాల్లో ఆత్మీయత లేకపోవడం, అవగాహన లేకపోవడం వల్ల ఒత్తిడికి గురి అవడం. పరిష్కారం: ఒప్పందం మరియు చర్చలు. సంబంధాలను మెరుగుపరిచేందుకు సన్నిహితులతో కాలం కేటాయించి హృదయపూర్వక చర్చలు జరపడం. భావోద్వేగ విశ్లేషణ. మానసికంగా, భావోద్వేగంగా ఏవైనా సమస్యలు ఉన్నాయో వాటిని అంగీకరించి పరిష్కరించడం. ఆరోగ్యకరమైన సమయం కేటాయించడం. పరస్పర అనుమతులు, ప్రేమను వ్యక్తం చేసే సమయంలో ఒకరి దగ్గరగా ఉండడం.
సహనం మరియు ఆత్మీయత. ఒకరినొకరు అర్థం చేసుకోవడం, సహనంతో వ్యవహరించడం, సానుకూల దృక్కోణాన్ని పెట్టడం. ఈ మార్గాలను అనుసరించి సంబంధాల్లో దరిద్రం తగ్గించి ఆరోగ్యకరమైన అనుసంధానం ఏర్పరచుకోవచ్చు. శ్రమ ఫలితం రాకపోవడం. ఈ రాశి వారు ఎంతో కష్టపడినా వారి శ్రమకు సరైన ఫలితం రాకపోవడం ఒక పెద్ద దరిద్రంగా భావించవచ్చు. ఇది జీవితం మీద తీవ్ర ప్రభావం చూపించి వారు తమ ప్రయత్నాలను వృధా చేసినట్లు అనిపించవచ్చు. ముఖ్యంగా వచ్చే సమస్యలు: శ్రమకు ఫలితం లేకపోవడం. ఎంతో సమయం, శక్తి, వనరులు వేసినా పని పూర్తయ్యాక అందుకు అనుగుణమైన ఫలితం పొందకపోవడం. ప్రయాసలు వృధా అనిపించడం. ఏదైనా లక్ష్యాన్ని సాధించడానికి చేసే ప్రయత్నాలు నిరర్ధకంగా అనిపించడం, అనేకసార్లు తిరగబడిన పంటలతో పోల్చుకుంటే ఆశించబడ్డ ఫలితం లేకపోవడం. పనితీరు దోషాలు. ఆలోచనలో లేదా ప్రణాళికలో తేడాలు ఉండడం, సరైన దిశలో శ్రమ చేయకపోవడం వల్ల ఫలితాలు రావడంలో అడ్డంకులు. ప్రతికూల పరిస్థితులు. కష్టపడుతున్నప్పటికీ వివిధ పరిస్థితులు, అవకాశాల కొరత, ఇతర రకాల విఘ్నాల వలన ఫలితం లేకపోవడం. పరిష్కారం: నిరంతర ప్రయత్నాలు. ఒకే శ్రమను తిరిగి పరీక్షించి ఆ అవసరాలు ఏవి అవుతాయో వాటిని పరిశీలించి తదనుగుణంగా ప్రయత్నాలను నెమ్మదిగా మార్చడం. విధి మరియు లక్ష్యాల పునః సమీక్ష. తప్పు విధానాన్ని అంగీకరించి సరికొత్త ఆలోచనలు, విధానాలు, లక్ష్యాలను అంగీకరించి అడుగులు వేయడం. సానుకూల దృష్టికోణం. ప్రతిసారి ఓటమి, విఫలతను ప్రతికూలంగా కాక నేర్చుకునే ఒక అవకాశం అనుకుని దాన్ని ఒక కొత్త అవకాశంగా చూస్తూ ముందుకు పోవడం. పట్టుదలతో పనిచేయడం. శ్రమపై దృష్టి పెట్టి యత్నాలు పెట్టినా సరే సాధించే సమయం కేవలం క్రమబద్ధత, పట్టుదల, మరింత శక్తితో పనిచేయడం. ఈ మార్గాలను అనుసరించడం వల్ల శ్రమకు తగిన ఫలితం వస్తుంది, దరిద్రం నుంచి బయటపడవచ్చు. చుట్టూ ప్రతికూల వాతావరణం. ఈ రాశి వారు తమ చుట్టూ ప్రతికూల వాతావరణంలో ఉంటే అది వారి వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసం, శ్రమ మీద ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. ఇలాంటి పరిస్థితులు వారిని నెగటివ్ వైబ్స్, ఒత్తిడికి గురిచేస్తాయి. ముఖ్యంగా వచ్చే సమస్యలు: ప్రేరణ ఇచ్చే వ్యక్తులు లేకపోవడం. సానుకూల ప్రేరణ ఇచ్చే వ్యక్తులు లేకపోవడం. ఇది తమ లక్ష్యాలను సాధించడానికి అవసరమైన దృఢతను ఇవ్వకుండా వారు ఒంటరిగా భావించడం. నెగటివ్ వైబ్స్ ఎక్కువగా ఉండడం.
చుట్టూ ఉన్న వ్యక్తులు లేదా పరిసరాలు పాజిటివ్ కాకుండా ప్రతికూల ఆలోచనలు, మాటలు, పరిస్థితులు కలిగించడం. ఇది ఆలోచనలపై, మానసిక స్థితిపై ప్రభావం చూపిస్తుంది. సహకారం లేకపోవడం. ఇతరుల నుండి సహాయం లేదా ప్రోత్సాహం లేకుండా, అవగాహన లేకపోవడం వలన నిరాశగా అనిపించడం. మనోనొక్కలేమి. ప్రతికూల వాతావరణం వలన కొత్త ఆలోచనలు, అవకాశాలు అడుగడుగునా అడ్డుకోవడం, ఈ క్రమంలో వ్యక్తి గొప్పతనాన్ని చాటుకోవడంలో విఫలమవడం. పరిష్కారం: సానుకూల పరిసరాలు ఏర్పాటు చేయడం, ప్రేరణ ఇచ్చే వ్యక్తుల నుండి నేర్చుకోవడం, పాజిటివ్ వాతావరణంలో ఉండడం, సహకారంతో, ప్రేరణతో సంబంధాలను సృష్టించడం, నెగటివ్ ఆలోచనలు నియంత్రించడం, పాజిటివ్ ఆలోచనలు, ధ్యానం, యోగా ద్వారా మానసిక ప్రశాంతతను పొందడం, ప్రతికూల ఆలోచనలు, వైబ్స్ నుంచి తప్పించుకోవడం, మానసిక స్థితిని బలపడించడం, సానుకూల ఆలోచనలు, ధైర్యం పెంచే వ్యక్తులతో సమయం గడపడం, ప్రతి దృష్టిని మళ్లీ శక్తివంతమైన దిశలో పెట్టడం, ప్రతికూల వాతావరణం నుంచి బయటపడడం, అవసరమైతే ఆ వాతావరణం మార్చడం, కొత్త పరిచయాలు ఏర్పరచుకోవడం, మెరుగైన దిశలో అడుగులు వేయడం. ఈ మార్గాలను అనుసరించడం వలన చుట్టూ ఉన్న ప్రతికూల వాతావరణం నుండి బయటపడవచ్చు, జీవితం మరింత సానుకూలంగా మారవచ్చు. మానసిక శాంతి లేకపోవడం. ఈ రాశి వారు శారీరకంగా బలహీనత అనుభవించడం, జీవితం అంతా ఒత్తిడితో, టెన్షన్తో నిండిపోవడం అనేది చాలా పీడకరమైన పరిస్థితి. ఇది వారి ఆలోచనలను, పనులను, సంబంధాలను ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా ఎదురయ్యే సమస్యలు: టెన్షన్ మరియు ఒత్తిడి. నిరంతరమైన టెన్షన్, ఒత్తిడి వలన మానసికంగా శాంతి లేకపోవడం. దీని వలన దైనందిన జీవితంలో చిన్న విషయాల మీద కూడా అధిక ఒత్తిడి ఏర్పడుతుంది. చెప్పబడిన పనులపై దృష్టి కేంద్రీకరించలేకపోవడం, కళ్ల ముందే ఉండే పని, బాధ్యతలను నిర్వర్తించడంలో మనోధైర్యం లేకపోవడం, ఒకే పనిని పూర్తి చేయకుండా మరొక పనికి వెళ్లిపోవడం, నెగటివ్ ఆలోచనల బారిన పడటం, ప్రతి చిన్న విషయం మీద ఆందోళన, భయం, నిరాశ, అనవసరమైన ఆలోచనలతో మానసిక శాంతి కోల్పోవడం, మానసిక అలసట, శరీరానికి సరైన విశ్రాంతి లేకపోవడం, శరీరంతో పాటు మనసుకు కూడా ప్రీహారంగా ఉండడం. పరిష్కారం: ధ్యానం మరియు యోగా. ప్రతిరోజూ ధ్యానం, యోగా చేయడం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. శరీరాన్ని మరియు మనసును ఉత్కృష్ట స్థితిలో ఉంచడానికి ఇది దోహదపడుతుంది. ఆత్మీయ విశ్రాంతి. అవసరమైన సమయం కేటాయించి విశ్రాంతి తీసుకోవడం, మానసికంగా పునరుద్ధరించడం. సానుకూల ఆలోచనలు. పాజిటివ్ ఆలోచనలు, మంచి దృక్కోణాలు అవలంబించడం. ప్రతి విఫలతను ఒక ఛాలెంజ్గా అంగీకరించడం.
సమయాన్ని సరిగా నిర్వహించడం. పనులను అనుకూలంగా, క్రమబద్ధంగా అమలు చేయడం, సమయ నిర్వహణ పద్ధతులు పాటించడం వలన ఒత్తిడి తగ్గుతుంది. భావోద్వేగ ప్యాటర్ను మార్చడం. ప్రతి చిన్న విషయంపై బాధపడటం తగ్గించి ఆ పనిని దృష్టిలో పెట్టుకుని స్వీకరించడం, ప్రేమతో చేయడం. ఈ మార్గాలను అనుసరించడం వలన మానసిక శాంతిని పొందవచ్చు, జీవితం మరింత ప్రశాంతంగా మారవచ్చు. రాసులకు సామాన్య నివారణలు. పూజలు మరియు ధ్యానం. ప్రతిరోజు ధ్యానం చేయడం, దైవస్మరణతో జీవించడం మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. ఈ ఆధ్యాత్మిక సాధన అశాంతిని తగ్గించి శాంతిని తెస్తుంది. పోషకాహారం. సరైన ఆహారం తీసుకోవడం శరీరాన్ని, మానసిక దృఢత్వాన్ని పెంచుతుంది. పంచపత్రాలు, తులసి, పసుపు, చందనం వంటి పదార్థాలు శుభకర్మలకు సహాయం చేస్తాయి. వెండి లేదా స్వర్ణ ఆభరణాలు ధరించడం. నిత్యం వెండి లేదా స్వర్ణ ఆభరణాలు ధరించడం శుభఫలాలు ఇవ్వవచ్చు. వీటిని ప్రత్యేక పూజలు చేసి ధరించాలి. తాత్కాలిక పరిష్కారాలు. ప్రతికూల పరిస్థితులు ఎదురైతే వాటిని తాత్కాలికంగా అంగీకరించి సమాధానాలు కనుగొనడం. అనవసరమైన ఆందోళనలను తగ్గించడానికి మనఃశాంతిని కాపాడుకోవడం. పానీయం మరియు సాధన. ప్రతిరోజు మంచి నీరు త్రాగడం మరియు మంచి జీవనశైలి పాటించడం శరీర ఆరోగ్యాన్ని మెరుగుపరుచుతుంది. ఇవి అన్ని రాసుల వారికి కూడా మంచిది. నిత్య స్వచ్ఛత. ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండడం, స్వచ్ఛత పాటించడం. ఇంటి మరియు ఆహార సంబంధమైన విషయాలను శుభ్రంగా ఉంచడం మంచి ప్రభావాన్ని చూపుతుంది. శాంతియుత సమయం గడపడం. ప్రతిరోజు కొంత సమయం ప్రశాంతంగా ఉండడం, ప్రకృతిలో సమయం గడపడం. అది మానసిక శాంతి తీసుకురావడంలో సహాయపడుతుంది. సానుకూల ఆలోచనలు. ప్రతి సమస్యను ఒక పాఠంగా, ఒక అవకాశంగా తీసుకోవడం. సానుకూల ఆలోచనలు జీవితంలో ఉన్న ప్రతి అనిశ్చితిని అధిగమించడానికి సహాయపడతాయి. బాగోగులు మరియు దాన ధర్మం. ఇతరులకు సహాయం చేయడం, ఇతరుల పట్ల దయ చూపడం. దీనివల్ల మంచి శుభఫలాలు వస్తాయి. ప్రార్థనలు మరియు చందనం. ప్రతిరోజు కనీసం పదిహేను నుంచి ఇరవై వరకు నిమిషాలు ప్రార్థనలు చేయడం. శాంతి కోసం చందనం లేదా గంధపు ద్రవ్యాలను ఉపయోగించడం కూడా ఒక మంచి సాధన. ఈ సాధనాలు ప్రతి రాశి వారు అనుసరించవచ్చు. ఇవి ఆధ్యాత్మిక శాంతి, శుభఫలాలు మరియు జీవితంలో స్థిరత్వాన్ని కలిగిస్తాయి. పరిశుద్ధి మరియు శుభకర్మలు. ప్రతిరోజూ ఉదయం, రాత్రి సమయంలో ఇంటి చుట్టూ శుభకర్మలు చేయడం. ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచడం, సృష్టి పట్ల గౌరవం చూపించడం మంచి ఫలాలను తీసుకురావచ్చు. పిల్లి పూజ లేదా కుక్క పూజ.
ప్రతి రాశికి సంబంధించి ఏమైనా జంతువులు లేదా పక్షులు పూజించడమన్నది శుభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా పిల్లి లేదా కుక్కల పూజ చేయడం ద్వారా శుభం వస్తుంది. సువర్ణ పత్రాలు. దేవుడి పట్ల భక్తితో సువర్ణ పత్రాలను ధరించడం. ఇది శుభ ఫలాలను కలిగిస్తుందని భావించబడుతుంది. ఆధ్యాత్మిక గ్రంథాలు పఠించడం. గురువు లేదా శాస్త్రాల గురించి పదాలు చదవడం లేదా వేదాలు, పురాణాలు, భగవద్గీత వంటి పఠనాలు చేయడం మానసిక శాంతిని ప్రోత్సహిస్తుంది. తులసి పత్రాలు వ్రేళ్లు ఉంచడం. ఇంటి వద్ద తులసి గోచి ఉంచడం మరియు ప్రతిరోజూ దానికి నీళ్లు పోయడం. ఇది పవిత్రతను పెంచుతుంది. నగరాలు, ఊళ్ళో దానం చేయడం. వృద్ధులకు, అంగికులను, అనాథలకు లేదా నిరుద్యోగులకు సమయం, ధనం లేదా ఆహారం దానం చేయడం గుణము పెరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ. శ్రీ వెంకటేశ్వర స్వామి లేదా హనుమాన్ పూజలు ప్రతి రాశికి ఎంతో శుభకరమైనవి. ఈ పూజలు శాంతి మరియు పునరుత్థానం తీసుకువస్తాయి. మంచి సంబంధాలు పెంచుకోవడం. అన్ని రాసులవారు ఇతరులతో సంబంధాలను మెరుగుపర్చుకోవాలి. జ్ఞానం, ప్రేమ మరియు సహనంతో ఇతరులకు సహాయం చేయడం. అప్పతప్పుగా విరామాలు తీసుకోవడం. జీవితంలో కొంత సమయాన్ని నిశ్శబ్దంగా గడపడం, ఎప్పటికప్పుడు మనస్సును ప్రశాంతం చేసుకోవడం. పూర్వీకుల ఆధ్యాత్మిక మార్గదర్శకత. తాతాతండ్రి లేదా పూర్వీకుల నుంచి ఆధ్యాత్మిక మార్గదర్శకత అందించడం, వారికి అంగీకారం ఇవ్వడం. ఈ సాధనాలు అన్ని రాసుల వారికి సమానంగా ఉపయోగపడతాయి. మన జీవితంలో సానుకూల మార్పుల కోసం వీటిని పాటించడం శాంతి, సంపద మరియు భవిష్యత్తు విజయానికి మార్గం చూపుతుంది.